ఇందులోని తలలేనోడు కథానిక ఇంటర్మీడియట్ తెలుగు పాఠ్యాంశంగా ఉంది. దాని పాఠం చెప్పిన అధ్యాపకులు, విన్న విద్యార్థులు ఆంధ్రదేశం అంతటి నుంచి 5 ఏళ్ల కాలంలో వందల లేఖలు రాశారు. ఆ లేఖలు అభినందనగా, ఆత్మీయంగా, ప్రేమగా ఉండి ప్రశ్నించడం ప్రధానంగా ఉన్నాయి. ఈ కథలో తలలేనివాడు నాగలింగమా, వీరన్నా, ఎవరు అని ప్రశ్నించారు. ఆ ప్రశ్నించడమే రచయితకి ఇష్టం. సమాధానం కంటే ప్రశ్న ఇష్టం. ఈ ప్రశ్న చాలా సమాధానాలు క్లాసులో కాదు, సాహిత్యంలో కాదు, సంఘంలో వెతుకుతుందని ఆశ. మీరెవరనుకుంటే వాళ్లేనని కొందరికి జవాబు చేరింది. మీరెవరనుకుంటున్నారని ప్రశ్నిస్తూ కొందరికి రచయిత ఉత్తరాలు చేరాయి. ఈ కథలోని ముగింపు ముచ్చట కానీ, ఇతివృత్త విశాలత కానీ, కథన సంక్షిప్తత కానీ, భావ సాబల్యం కానీ, వ్యవస్థ పునాదులు కానీ వివరిస్తూ ఏ అధ్యాపకుడో, విద్యార్థో, పరిశోధకుడో వివరించకపోవడని ఆశ ఉంది. ఆశ తీయగా ఉంటుంది, నిరీక్షణ సుఖంగా ఉంటుంది. ఈ సుఖ సంతోషాల కోసం ఎదురు చూడడమే శ్రేయస్కరం.